తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు బలి. లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు. వారితో మాట్లాడదాం. పుల్లారావు గారు నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు ఎమ్మెల్యేగా శాసనసభలో. ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా వెళ్ళిపోయారు. ఈ రోజైనా శాసనసభకు వచ్చి పూర్తి స్థాయిలో ఉంటారా? స్పీకర్ ఎన్నిక సందర్భంగా ఏమన్నా రెండు ముక్కలు మాట్లాడతారని చెప్పి అందరూ ఎదురు చూశారు. ఈ రోజు రాని పరిస్థితి, పులివెందుల పర్యటన ఉందని చెప్పి సొంత నియోజకవర్గానికి వెళ్ళిపోయారు. ఇక భవిష్యత్తులో కూడా సమావేశాలకు వస్తారా అన్న ఒక డౌట్ వినిపిస్తుంది సార్. ఏంటి ఇప్పుడు రాకపోతే ఎలా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది?
అంటే ఇప్పుడు మనం ఎలా చూడాలంటే న్యాచురల్గా ఓటమి తర్వాత పరిగెత్తుకుని ఎవరో వెళ్తారా? ఈరోజు ఇలా ఉంటుంది కదా, బాధ ఉంటుంది కదా, ఇబ్బందికరం ఉంటుంది కదా. అప్పుడు 2019లో కూడా ఇంకో సైడ్ కూడా ఇలాంటి ఇబ్బందులు చూసాం కదా. వల్ల ఈ రాష్ట్రంలో ఎక్కడైతే ఎంత విరోధాలు పెంచుకున్నారో సామాజికంగా, ఇదే పెద్ద ఐడియాలజీ కాదు, ఏదో పెద్ద ప్రిన్సిపల్స్ కాదు, మన అందరికి తెలిసిన విషయమే. ఈ సామాజిక వర్గాలు డామినేషన్ కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ లెవెల్ ఎలా చేసుకుంటా వచ్చారు. ఆ పరిస్థితిలో ఇప్పుడు ఈ కోపాలు ఉంటాయి ఓడిపోవటంలో. ఇదిగా కొన్ని రోజులు పడుతుంది, వాళ్ళు సెటిల్ అవుతారు. సెటిల్ అయ్యాక I'm sure రాజకీయ పార్టీగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. అసెంబ్లీకి రెగ్యులర్గా వెళ్దామా వద్దా, అసెంబ్లీలో మనకు గౌరవం ఇస్తారా లేదా, అవన్నీ వస్తాయి కదా.
ఓకే.
అందువల్ల ఇది మనం ఒకటో రోజు రెండో రోజు ఏదో స్కూల్లోకి పిల్లలు వచ్చి అంత ఇంట్రెస్ట్గా కూర్చోాలంటే కష్టం. ఇది ఒక ఓటమి ఒక విజయం, ఎన్నో పరిణామాలు ఉంటున్నాయి. గెలిచిన వాళ్ళకి ఎంతో మంచి పరిణామాలు ఉంటున్నాయి, ఓడిపోయిన వాళ్ళకి ఎంతో చెడ్డ పరిణామాలు ఉంటున్నాయి. సో ఇవన్నీ అరిగించుకోవాలి కదా. వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
ఓకే.
ఇది రాజకీయంగా మనకేం పెద్ద నష్టం లేదు, అసెంబ్లీలో వెళ్ళి కూర్చుంటే అంటే వస్తారు, లేకపోతే లాభం ఉన్నదంటే వస్తారు, లేకపోతే వెళ్ళి మనం
అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యాఖ్య చేశారు సార్ తన పార్టీకి సంబంధించిన మీటింగ్ లో, మనం 11 మంది ఉన్నాం, వాళ్ళు 164 ఉన్నారు, మనం వెళ్ళినా పెద్ద అక్కడ ఉపయోగం ఏం కనిపించట్లేదు, అది కౌరవ సభ అన్నారు. అంటే ఈ మాటలను బట్టి ఆయన అసెంబ్లీ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఇక రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదనే ఇదే చర్చ జరుగుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు రారు అన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. నిజంగా రాకపోతే ఏంటి సిచ్యువేషన్?
అదే ఇంకా ఒక రెండు రోజులు అవ్వింది కదా. 5 సంవత్సరాలు మ్యాప్ ఎలా వేస్తారు? ఈవేళ ఆ ప్రయాణం ఇప్పుడే స్టార్ట్ అవ్వింది కదా.
ప్రయాణం ఎంతో ఎక్కువ అవ్వలేదు కదా, సింపుల్గా ప్రయాణం స్టార్ట్ అయింది.
అవును.
తప్పకుండా కొన్ని రోజులు మనం చూడాలి, చూసాక ఆ వ్యవహారం చూస్తాం. టూ ఎర్లీగా జరిగింది. మనకి ఆయన గౌరవం ఇస్తే వస్తాడు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆ ప్రోటెం స్పీకర్ ఎవరో ఉన్నారో ఆయన కూడా మర్యాదగా రిసీవ్ చేసుకున్నారు, మాట్లాడతారు.
అవును, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు.
అది రెస్పెక్ట్ మీద ఆధారపడి ఉంటారు. నేను తప్పకుండా అనుకుంటున్నా, చాలామంది మళ్ళీ విమర్శించవచ్చు. ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ ఆపోజిషన్ని మర్యాదగా చూసి దగ్గర పిలిచి చేసుకుంటే వాళ్ళకే మంచిది. అది
ఓకే. కానీ అసెంబ్లీలో ఈ రోజు కూడా ఒక కీలకమైన రోజు, స్పీకర్ ఎన్నిక జరిగిన రోజు. స్పీకర్ని వారి చైర్లో కూర్చోపెట్టేటప్పుడు ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన నాయకులే కనిపించారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, తర్వాత బీజేపీకి సంబంధించిన లీడర్, ఆ తర్వాత అచ్చెన్నాయుడు గారు, వీళ్ళే కనిపించారు సార్. ప్రతిపక్ష బాధ్యత పోషించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందులో కొంచెం హుందాగా వ్యవహరించుంటే బాగుండేది. వారు కూడా ఉండుంటే స్పీకర్ ఎన్నికైన తర్వాత ఆయన చైర్లో కూర్చోపెట్టే బాధ్యత ఆయన కూడా ఒక భాగస్వామి అయి ఉంటే బాగుండేది అని ఒక చర్చ ఉంది. ఈ రోజు రాకపోవటం ఎలా చూడాలి?
ఇది ఇంత విరోధం మనం చూసాక వాళ్ళు ఇద్దరి మధ్యన, ఇద్దరు పార్టీల మధ్యన ఇవన్నీ నార్మల్గా ఉన్నాయని అనుకోవటం ఎలాగుంటాయి? అదేమన్నా పెద్ద మనుషులు తరాగా చేశారా, చేస్తున్నారా? ఈ రాజకీయం ఒక యుద్ధం. పాలిటిక్స్ అంటే మావో సేతుంగ్ ఏమన్నాడు? యుద్ధం ఇంకో రూపంలో, ఇంకో రూపంలో యుద్ధం కనపడదు. ఏదో ఎలక్షన్లో ఓట్లు బీట్లు అనుకుంటున్నారు, ఇది అధికారం కోసం. సో యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగే టైంలో కరెక్టే మీరు చెప్పిందంతా వచ్చి కలిసి కూర్చుని చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఎంతో మర్యాద పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కి ఆ స్థితి ఉన్నదా? లేదనుకుంటున్నా నేను. ఆ అదృష్టం ఉన్నదా? లేదు. 2014 నుంచి ఇలాగే ఉన్నది. సో కొత్తగా ఈవేళ వచ్చేదేం లేదు. నేను ఆశ్చర్యపోతా, ఇద్దరు మేజర్ పార్టీలు జనసేన అందరూ కలిసి ఓ నిర్ణయం తీసుకుని మనం కలిసి పనిచేద్దాం, మర్యాద ఇద్దాం అనుకుంటే ఒక పెద్ద డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్కి ఒక పాజిటివ్ డెవలప్మెంట్ వస్తుంది. మరి చేస్తారనేది ఎప్పుడు నా వ్యూ. What about tree అని ఇంగ్లీష్లో ఉన్నదంటే what about వాళ్ళు ఇలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేస్తున్నా కాకుండా ఎవరో ఒక స్టెప్ ముందలు తీసుకోవాలి కదా, ఆయన ఇన్వైట్ చేయాలి, ఆయన గౌరవిస్తామంటే వస్తారు.
ఓకే.
అయితే ఆయన గౌరవం ఇవ్వలేదంటే అప్పుడంటే ఆయన ఏమంటాడంటే నాకు అప్పుడు వాళ్ళు గౌరవం ఇవ్వలేదు కదా 2014లో అంటారు. ఇంక ఇలాగా మనం ఎంతకాలం వెనక్కి వెళ్ళిపోతాం దృష్టిలో? ఎవరో ఒకళ్ళు ముందలు అడుగు వేయాలి, వేస్తే మంచితనం జరుగుతుందని నాకు నమ్మకం ఉన్నది.
అవును.
మర్యాద ఇస్తాం, మీరు మాట్లాడినప్పుడు అడ్డం పడం అని ఇస్తే ఆ గవర్నమెంట్ ఇమేజ్ కూడా ప్రజల్లో చాలా పెరిగిపోతుంది, చాలా పెరుగుతుంది.
ఓకే.
ఒక మంచి విధానంగా వచ్చారని మంచి మాట్లాడతారు.
అంటే గతంలో అలా జరిగినా సరే దాన్ని ఏమీ మనసులో పెట్టుకోకుండా కొంచెం హుందాగా వ్యవహరించారు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు అన్న పేరు తెచ్చుకోవచ్చు గతానికి భిన్నంగా వ్యవహరిస్తే.
ఇప్పుడు అదే కదా, ఎవరు స్టార్ట్ చేస్తారు ఈ మంచితనం? మీరు చేస్తారా, నేను చేస్తారా? ఎవరు ఇస్తారు మర్యాద?
ఓకే.
ఎవరు తీసుకోవడానికి అందరూ రెడీగా ఉన్నాం. సో అది కూడా మనం ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్కి నా వ్యూలో ఏ ప్రభుత్వం అయినా అధికారంలో ఉండి అపోజిషన్లో బాగా ట్రీట్ చేస్తే ఆఖరికి ప్రజలు వాళ్ళకే లాభం ఇస్తారు, వాళ్ళకే పెంచుతారు, వాళ్ళకే మర్యాద ఎక్కువ అయిపోతుంది గవర్నమెంట్.
ఓకే.
అది మరి చేస్తారా?
ఓకే.
మానవత్వం వచ్చాక ఎన్ని మింగీస్ చేసుకోవాలంటే కష్టం. మహాత్మా గాంధీ ఇలాంటి వాళ్ళు చేయటం కష్టపడ్డారు, చేశారు. మిగతా వాళ్ళు చేయగలరా? నన్ను తిట్టారు మీరు, నేను అంత ఈజీగా క్షమిస్తానా? పబ్లిక్గా తిట్టారు మీరు, అంటే మీరు ముందలు తిట్టారు అని మీరు అంటున్నారు. సో ఇది ఎవరు ఎక్కడి వరకు వెళ్ళిపోతాం, ఎవరు ముందలా? సో ఇది మనం ఆలోచించుకోవాల్సింది, మనం హోప్ చేయవలసింది.
సార్ ఇప్పుడు ఆయన నిజంగా ఈ 5 సంవత్సరాల పాటు ఏ ఒక్కరోజు సమావేశానికి హాజరు కాలేదనుకుందాం, పూర్తి స్థాయిలో ఆయన గైర్హాజరయ్యారనే అనుకుందాం. ఏంటి సార్ ఇప్పుడు హాజరు కాలేదు కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేసేటటువంటి అధికారం కూడా స్పీకర్కు ఉంటుందా నిజంగా ఒకవేళ ఇలా జరిగితే కనుక?
ఒకటి, హౌస్కి వచ్చి కూర్చోవాలని ఏం రూల్ లేదు. ఆ 15 రోజులకు ఒకసారి సంతకం పెట్టేసి వెళ్ళిపోవచ్చు. అది పెద్ద అది రూల్ కాదు కదా, అది ఆయన ఇష్టం. మీరు ఒక ఎమ్మెల్యే అవ్వారు, మీ ఇష్టం. మీరు రోజు 9 గంటలకు వచ్చి పొద్దున్న కూర్చొని రాత్రి 9 గంటల వరకు కూర్చుంటారు. కొంతమంది ఉన్నారు, అది మీ ఇష్టం. ఇలా చేస్తే బాగుంటుంది అంటే ఆయన వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది అని ఆయన అంటారు. సో ఎక్కడ ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా? వాళ్ళు వాళ్ళకి మర్యాద ఇచ్చుకునేది అంటే వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు అని మనం ఎక్కడికి వెళ్ళాలి క్యాలెండర్లో?
ఓకే.
వాళ్ళ పరిస్థితులు బట్టి. మీరు అడిగిన ప్రశ్న చట్టంలో స్వేరింగ్ అని అవ్వాక నువ్వు వస్తేరా లేకపోతే లేదు. ఈ ప్రతి 20 రోజులకో 30 రోజులకో ఏదో ఒకసారి సంతకం పెట్టాలి.
ఓకే. కానీ ప్రజలు మాత్రం ఒక బాధ్యత అప్పగించారు కదా సార్, కేవలం 11 స్థానాలు ఇచ్చారనో లేకపోతే చాలా తక్కువ స్థానాలు ఇచ్చారనో మనం అవమానానికి గురై, లేదంటే మనం అసెంబ్లీకి హాజరైతే ఎవరో గతంలో మనం చేసినట్టు వీళ్ళు మనల్ని అవమానపరుస్తారని చెప్పేసి ఇట్లా అనుకుని అసెంబ్లీకి వెళ్ళకపోతే గనక 11 స్థానాలు ఇచ్చింది ప్రజలే, అప్పుడు 151 ఇచ్చింది కూడా ప్రజలే. ప్రజలు ఒక బాధ్యత అప్పగించినప్పుడు దానికి 100% మనం న్యాయం చేసేదిలా ఉండాలి. సో ప్రజల మధ్య చులకనయ్యే పరిస్థితి లేదా ఒకవేళ రాకపోతే?
అది అంతా ప్రజలు దాని గురించి చూసి అసెంబ్లీకి వచ్చి కూర్చున్నారు, ఓట్లేస్తారా? ప్రజలు దేనికి వేస్తారు ఓట్లు?
ప్రజా సమస్యల మీద చర్చలు జరిగేది, ప్రజలకు ఉపయోగపడే బిల్లుల మీద చర్చలు జరిగి చేసేది చట్టసభే కదా సార్. మరి దానికి హాజరవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా.
అది అది అంత పీస్ఫుల్గా జరుగుతుందా? మనకు చూసిన 10 సంవత్సరాల్లో ఇది Telangana assembly, Orissa assembly, Madras assembly, Karnataka అసెంబ్లీయా చెప్పండి?
<laughs>
ఇక్కడ పచ్చి విరోధం.
దేశాల మధ్యలో ఎలాగ విరోధ దేశాల మధ్య ఉన్నదో అవ్వింది. ఎవరు ముందలకి అడిగేయటానికి కాంప్రమైజ్కి ఎవరు రావట్లేదు, కోపాలతో ఉన్నారు.
ఓకే.
కరెక్ట్, నేను కాదంటలేదు. అది తీరే వరకు ఇలాగే ఉంటుంది. అది పెద్ద నష్టం. అసెంబ్లీకి రాలేదు. అసెంబ్లీలో ఈవేళ అసెంబ్లీని రిప్లేస్ చేసింది ఏంటి? టెలివిజన్. అసెంబ్లీలో డిస్కషన్ కంటే టెలివిజన్ డిబేట్స్ ఎక్కువ చూస్తున్నారు జనం.
అవును.
ఏమన్నారు ఏంటి ఈ టెలివిజన్ డిబేట్స్లోనే తెలుసుకుంటారు. అసెంబ్లీకి వెళ్ళకపోతే నేను అనేది చాలా మందికి నచ్చదు. ఆ డిబేట్స్లో పార్టిసిపేట్ చేయకపోతే ఏదో పెద్దగా వచ్చేది లేదు, పోయేది లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న వ్యూ మాట్లాడలేదు, ఆపోజిషన్ మాట ఎవరు వింటలేదు.
ఓకే.
పార్లమెంట్లోనే డిస్కషన్స్ లేవు, మాట్లాడట్లేదు, చట్టాలు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, తొందరగా పాస్ చేస్తున్నారు. అందువల్ల మనం చూసేది ఇక్కడ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ వస్తే ఆంధ్రప్రదేశ్లో అంతా బాగుంటుంది. రావట్లేదు కదా.
ఓకే.
ఇప్పుడు మీరు 11 మంది ఉన్నారు, మీరు వస్తే బాగుంటుంది, మీ డ్యూటీ మీరు అది ఇది చెప్పటం వేరే విషయం. అవన్నీ కరెక్టే, పుస్తకాల్లో రాస్తున్నాయి, కొంత అసెంబ్లీస్లో అలా జరుగుతుంది మీరు చెప్పిందంతా.
ఓకే సార్, మరొక ముఖ్యమైన విషయం సార్, పెంటపాటి పుల్లారావు గారు, యాక్చువల్ గా తాడేపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నిర్మాణ దశలో ఉంది.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కాబట్టి
దాన్ని 5 బుల్డోజర్లు జేసీబీలతో కూల్చేసిన పరిస్థితి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా దాన్ని కబ్జా చేసి కట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి కూల్చేసేసారు. దీన్ని ఏ విధంగా చూడాలి? గతంలో కూడా కూల్చివేతలు జరిగాయి కాబట్టి కక్ష సాధింపుగా ఈ రకంగా చేశారని భావించాల్సిన అవసరం ఉందా? ఎలా చూడాలి?
దీనికి ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఇది కక్ష లేకపోతే ఇది రూల్ అందరు చెప్తారు. అంటే ఇది రూల్ అంటే చేయాలంటే చేయొచ్చు, దానికి కాదంటలేదు. కానీ అలాగ ఆంద కదా, ఆంటలేదు కదా, కక్షగా అంతది. మరి ప్రజలు ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, అది మనం ఏం చెప్పలేం. ప్రజలు బాగా చేశారంట. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం చాలా మందిని జైల్లో పెట్టింది, లంచ గుండెల్ని తినేసి రాజకీయ నాయకులు వేల వేల కోట్లు తిన్నవాళ్ళు. కొంతమంది రాజకీయ నాయకులు బెంగాల్లో కార్లు 400 కోట్లు పెట్టుకుని ఆ కార్లు తిప్పేవారు. చూశారు కదా, మీరు ఆ బొమ్మలు చూడలేదా? డబ్బులు వందల వందల కోట్లు చూశారు కదా. కక్షతోనే చేశారు, కానీ ప్రజలు ఆనందపడ్డారు, బాగా పట్టారు ఈ దొంగల్ని, ఈ లూటర్ని. రాజకీయం వాడి లూట్ చేసి తినేసి ఇల్లు కొనుక్కుని ప్రైవేట్ ప్లేన్లో తిరిగి పెద్ద పెద్ద బంగ్లాలు వీళ్ళ పాకల్లో ఉండి బ్రతికే వాళ్ళు ఇలా అమ్మ నాన్నలు ఇలా ఉన్నారని అందరికి తెలుసు కదా.
కానీ నరేంద్ర మోడీ మీద ఎవరికి కోపం రాలేదు. బీజేపీ వాళ్ళని పెడతలేదండి, విరోధుల్లో పెడుతున్నారంటే బాగా పెట్టేటట్టు. ఎవరిని పట్టుకుంటేదే? ఒక పిల్లి నల్లగా ఉండినా తెల్లగా ఉండినా ఎలకలను పట్టే చాలంట పెద్దవాళ్ళు. అలాగే ఇది కక్ష. ఎస్, కక్ష బాగా జరిగింది అంటారా ప్రజలు? అయ్యయ్యో పాపం అని ఎవరు అనరు. ఎవరో 5 సంవత్సరాల్లో పాపం అని ఎవరు అనలేదు.
కొంతమంది ప్రజావేదికను కూల్చారు కదా, ఆ ప్రస్తావన తీసుకొస్తున్నారు సార్.
ఏ ప్రభుత్వం
ప్రజావేదిక అనేది ఒక ప్రభుత్వ భవనంగా ఉంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడే అనేక సమీక్షలు, సమావేశాలు, నిర్ణయాలు తీసుకున్నటువంటి భవనం, ఆల్రెడీ కొనసాగుతున్నటువంటి భవనం, దాన్నే కూల్చేసిన పరిస్థితి. ఇక్కడ ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు, సగం నిర్మాణం జరిగినటువంటి కట్టడం ఇది నిబంధనలకు విరుద్ధంగా ఉంది. ఇరిగేషన్ శాఖ భూమిని కబ్జా చేసి కడుతున్నారని చెప్పి ఆధారాలతో సహా ఉన్నాయి. ఎక్కడ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి కూల్చేశామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు సార్ రెండింటిని?
ఎట్లా చూసేది అయితే నాకు నవ్వు వస్తుంది మీ మాటలు వింటే. ఎందుకు వస్తుందంటే నేను ఇందాక చాలా వివరించాను.
సార్?
రాజకీయంలో వీళ్ళు వచ్చి దేశానికి సేవ చేయడానికి వచ్చారా సేవ అంటే, మీరు ఎలక్షన్లో ప్రజలు ఓట్లు వేస్తున్నారు కదండి, వీళ్ళని ఒప్పుకున్నారండి అంటే దానికి ఎందుకు ఏం చెప్పలేనంటే రెండే రెండు మనుషులు ఉన్నారు, ఆడికైనాయి ఈడికైనాయి, అంతే కదా.
అవును.
నాకు ఇష్టం లేకపోతే ఎవరికి వెళ్ళి వేసుకుంటా? ఆంధ్రప్రదేశ్లో నోటాకి వెళ్ళి వేయాలి. అంత కారెక్కి ఆ పోలింగ్ బూత్ వెళ్ళి ఆ ఎండలో నిలబడి ఆ చెమట పట్టించుకుని ఎందుకు వేయాలి? అందుకనే 40% 30% జనం వేయట్లేదు.
<laughs>
ఇది తేడా ఏమున్నది? తేడా చూపెడితే చాలా ఆనందపడుతుంది. వీళ్ళ కక్షలు వచ్చి మన నెత్తి మీద పడకుండా ఉంటే బాగుంటుంది. వీళ్ళ దెబ్బలాడి రాష్ట్రంలో శాంతి లేకుండా ఎవరో ముందలు అడిగి వేస్తారా?
Okay
కక్ష అంటే అన్నీ చేయాలి. నేను చాలా హ్యాపీ అవుతా.
okay
ఆ బిల్డింగ్ తప్పుగా తీస్తారంటే మిగతా కూడా తీసి పారేయాలి. ఎవరెవరు కట్టారో ఆ నదిలో ఇక్కడ అక్కడ తీసేస్తే I be very happy.
okay.
ఇది నేను చెడ్డ పని అంటలేదు. తప్పుగా కడితే బిల్డింగ్ కొట్టేయి. నువ్వు తప్పుగా తీసుకొచ్చి ఆ ఇసుక గిసుక తీసుకొస్తే జైల్లో పెట్టు. కక్ష అయినా కొన్ని రోజులకి అది మంచిది అవుతుంది రాజకీయానికి. కక్ష అయినా ఒక్కోసారి మంచివాడిని చెడ్డోడిని పట్టుకుంటే కరెక్టే.
Okay.
కానీ మీరు అడిగిన బేసిక్ ప్రశ్న, కలిసి పనిచేస్తారంటే I wish they work together. కలిసి పనిచేయాలి, కలిసి కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, మంచి పనులు చేయాలి, బయట తిట్టుకోండి అనేదంతా.
అవును అవును.
అది జరిగిందా 2014 నుంచి మీరు చెప్తే చాలా ఆనందపడతా. 10 సంవత్సరాలు జరిగింది, వెంటనే 10 రోజులు జరగదు. అది ఎవరో స్టెప్ తీసుకోవాలి కాంప్రమైజ్ కోసం.
Okay, yes,
అది ఎదురు చూస్తున్నా నేను.
okay,
కాంప్రమైజ్ చేస్తే వాళ్ళకి మంచిది, compromise చేయకపోతే ఇలా వెళ్తాది ఆఖరి వరకు.
right, okay ఓకే, ఈ కక్ష రాజకీయాలు అనేవి కాసేపు పక్కన పెట్టాలి, కొంత హుందా రాజకీయాలు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి రాకపోవటం మీద తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఇకనైనా అసెంబ్లీకి రావాలని చెప్పి చాలా మంది డిమాండ్ అయితే వినిపిస్తున్నారు. ఇక ఇవన్నీ పక్కన పెడితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కొంచెం కీలకమైన నిర్ణయాలు ప్రతిపక్షానికి కూడా కొంత అవకాశాలు కల్పించి కలిసి పనిచేస్తే కనుక మంచి పరిణామాలు ఉంటాయి, అభివృద్ధి బాగా జరుగుతుంది, ప్రజల సంక్షేమం కోసం కలిసి పనిచేయాలని డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు కూడా చెప్తున్నారు. చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏపీలో ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much Pentapati Pullarao గారు.
Thank you.